Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సేమియా పులిహోరాని చూడబోతున్నాము. సేమియా పులిహోరాని ప్రిపేర్ చేసుకుంటే మీరు ఇంత రుచిగా ఉందా అంటారు, అంత బాగుంటుంది ఈ సేమియా పులిహోర అనేది. బ్రేక్ఫాస్ట్కి అయినా సరే, మనకి ఎప్పుడైనా సాయంత్రం పూట స్నాక్స్గా తినాలనిపించినప్పుడైనా సరే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ సేమియా పులిహోరని. ఒకసారి ట్రై చేస్తే దీని టేస్ట్ ఎంత బాగుంటుందా అనుకుంటారు. సో అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ సింపుల్ టేస్టీ రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. సో దీనికోసం నేనైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని ఇదంతా పూర్తిగా కరిగేంత వరకు కరిగించి తీసుకోవాలి. ఇలా కరిగిపోయాక దీంట్లోకి వన్ కప్ వరకు సేమియాని తీసుకుంటున్నాను. ఇలా వన్ కప్ సేమియాని తీసుకొని మనం ఫ్రెష్గా ఉన్న సేమియాని తీసుకోవాలి. ఇలా తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఏ క్వాలిటీ క్వాలిటీలో ఉన్న సేమియా అయినా పర్లేదు ఫ్రెండ్స్. దీన్ని ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి నేతిలో వన్ టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇది అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాక చూడండి, మనకి ఈ క్వాంటిటీలో ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ని దీన్ని కొలతలతో యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం పులిహోర కోసం నార్మల్గా కుక్ చేస్తున్నాం కాబట్టి క్వాంటిటీతో పని లేకుండా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని మనకి కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకొని ఓ ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసి తీసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సో ఇలా మనకి ఈ క్వాంటిటీలో కుక్ అయ్యాక చూడండి, నేను ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ క్వాంటిటీలో కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని ఇలాంటి ఒక జాలి గిన్నె తీసుకొని దీంట్లో ఉన్న వాటర్ని అంతా సపరేట్ చేసి తీసుకోవాలి. సో దీంట్లో ఉన్న వాటర్ని అంతా ఇలా నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని కంప్లీట్గా మనకి సేమ్ ప్రాసెస్లో ఉన్న వాటర్ అనేది కంప్లీట్గా తీసేసుకోవాలి. ఇలా సేమ్ ప్రాసెస్లో అంతా ఒకసారి తీసుకొని ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి సపరేట్గా యాడ్ చేసి పెట్టుకోవాలి. సేమియా అనేది కంప్లీట్గా ఇలా యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. సో నేనైతే రెండు కలిపి యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ అనేది బాగుంటుంది ఈ పులిహోరకి. సో దీంట్లో వన్ కప్ వరకు పల్లీలని యాడ్ చేసుకోండి. దీంట్లో మనకి కొంచెం కావాలంత జీడిపప్పుని కూడా యాడ్ చేసుకొని ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకు ఒక రెమ్మని యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని తీసుకోవాలి. క్యాప్సికమ్ ముక్క ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లో ఆవాలు వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి.
సో యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. ఈ పోపుని వన్ టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో ఆనియన్ ముక్కని ఒక సన్నగా ఉన్న సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని ఇవి త్వరగా మగ్గడానికి రుచికి తగ్గ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో వీటిని ఇలా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో ఒక నిమ్మ చెక్కని యాడ్ చేసుకోండి. సేమియా పులిహోర కోసం పుల్ల పుల్లగా ఉండడానికి ఒక నిమ్మ చెక్కని, వన్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కంప్లీట్గా తీసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. అంతా ఇలా ఒకసారి కలుపుకొని తీసుకున్నాక మనకి పోపు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి కదా. సో ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి ముందుగా జల్లెడ పట్టి తీసుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియాని యాడ్ చేసుకొని మనం ఇలా మధ్యలో నుంచి ఇలా కొంచెం కదిలించుకుంటూ కలుపుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ పల్లెలో నిమ్మరసం అనేది ఈ సేమియాకి పర్ఫెక్ట్గా పట్టేటట్టుగా వన్ టూ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఓ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఇలా సర్వ్ అవుట్ చేసుకొని మనకి బ్రేక్ఫాస్ట్ టైంలోకి ఇలా చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినేయచ్చు. అందరూ తినే ఇష్టమైన ఫుడ్ ఈ సేమియా పులిహోరాని ఇంత టేస్టీగా చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేస్తే ఇంత టేస్ట్ ఉంటుందా అనుకుంటారు, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది రుచి అనేది. సో ఈ టేస్టీ రెసిపీని చూసేసాం కదా ఫ్రెండ్స్. సేమియాని సేమియా పులిహోరని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసాం కదా. ఓ ఒకసారి ఈ టేస్టీ రెసిపీని మీరు డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.